హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈరోజు టిప్స్ అయితే అందరికీ ఉపయోగపడే టిప్స్ అండి. వీడియో చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి, మనమైతే నాటు కొత్తిమీర కానీ మామూలు కొత్తిమీర కానీ తెచ్చుకున్నప్పుడు మనం అలానే పెట్టేస్తే వాడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఫ్రెష్గా చేసుకోవాలంటే ఇలా అయితే చేయండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకుని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి తర్వాత ఈ కొత్తిమీరను అందులో వేసేసేయండి. ఒక పది నిమిషాలు అలానే వదిలేసేయండి. అలానే వదిలేసిన తర్వాత ఇదిగోండి ఇప్పుడైతే ఇలా ఉంది కదా, ఒక పది నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, పది నిమిషాల తర్వాత ఎంత ఫ్రెష్గా అయిందో. మనం ఎంత వాడిపోయిన కొత్తిమీరనైనా ఇలా ఉప్పు వేసి నీళ్ళు వేసి తర్వాత ఆ కొత్తిమీరను కానీ కరివేపాకును కానీ వేసేసుకున్నామంటే పది నిమిషాల్లో మనకు మళ్ళీ ఫ్రెష్గా అయిపోతుందన్నమాట. ఆకులు కూడా ఎంత తాజాగా ఉన్నాయి చూడండి. కాడలు కూడా స్టిఫ్గా అయిపోతాయి అన్నమాట. మెత్తబడిన కాడలు కూడా స్టిఫ్గా అయిపోతాయి. యూజ్ అవుతుంది యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే జొన్న పిండి పిండి పట్టించుకొచ్చుకున్న తర్వాత జొన్నల్ని ఇలా పిండి అయిపోతుంది కదండి. ఈ పిండి మనం అలానే పెట్టేసినామంటే కొన్ని రోజులు వాడకపోయినామంటే జొన్న రొట్టెలు అయితే ఇరిగిపోతాయి, వేడి నీళ్ళు వేసి చేసుకోవచ్చు. కానీ బాగా పురుగు పట్టేస్తూ ఉంటుందన్నమాట. పురుగు పట్టిన తినాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది ఎంత జల్లి పట్టుకున్నా. అది పురుగు పట్టకుండా ఉండాలైతే ఇలా అయితే చెయ్యండి. ఏం లేదండి, జొన్న పిండి అయినా గోధుమ పిండి అయినా ఏ పిండి అయినా సరే మనమైతే ఇలా బిర్యానీ ఆకులు వేసేసినామంటే ఆ పిండిలో ఆ ఆకుల స్మెల్కు అసలు పురుగు అనేది పట్టదనమాట. వేసేసి ఇలా పైన కొద్దిగా పిండిని వేసేసి అవి లోపలికి అనేసినామంటే ఆ స్మెల్కి అనేది పురుగు అనేది అస్సలు పట్టనే పట్టదు. ఏ పిండిలనైనా ఇలానే ఆకులు వేసి పెట్టుకోండి. యూజ్ అవుతుంది యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే లైటర్ ప్రతిరోజు రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం కదండి. ఆ రెగ్యులర్గా వాడే లైటర్ని మనం నీట్గా చేసుకోవాలంటే ఇలా అయితే చేయండి. బాగా జిడ్డు అయితే పట్టేస్తూ ఉంటుంది, ఎందుకంటే స్టవ్ పక్కనే ఉంటుంది కాబట్టి మనం తాలింపుకి వేసినప్పుడు ఆయిల్ పడేసి అది ఇది పిండ్లు పడేసి బాగా జిడ్డుగా అయిపోతుంది, చూడడానికి కూడా సరిగ్గా ఉండదన్నమాట. చూడండి ఇలా అయితే మనం ఏ పేస్ట్ను వాడతామో ఆ పేస్ట్ను తీసుకొని ఇలా లైటర్ పైన అయితే అప్లై చేయండి. తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఇలా అనేసేయండి. ఇలా ఒక్క నిమిషం రుద్దేసినామంటే ఆ లైటర్కు ఉండే మురికి కానీ ఏదైనా పిండి అంటుకున్నా జిడ్డు ఉన్నా ఆ పేస్ట్ వేయడం వల్ల నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఒక నిమిషం పాటు బాగా రుద్దిన తర్వాత మన దగ్గర టిష్యూ పేపర్ కానీ లేదంటే ఒక మెత్తటి క్లాత్ కానీ తీసుకొని దీన్ని ఇలా బాగా రుద్దేసినామంటే ఆ పేస్ట్ అంతా ఆ పేస్ట్తో పాటే ఆ జిడ్డు మురికి అంతా వచ్చేస్తుంది అనమాట. మనం లైటర్ మళ్ళీ కొత్తగా కొన్నట్టుగా అయిపోతుంది, చాలా నీట్గా వస్తుంది. మనం వంట చేసే దగ్గర ఏవైనా సరే నీట్గా ఉంటేనే మనకు చూడడానికి బాగుంటుంది, వంట చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. అందుకోసమని లైటర్ని అయితే పాతబడిన లైటర్ కూడా ఇలా కొత్త దానిలా తయారు చేసుకోండి. చాలా బాగుంది కదా టిప్పు, యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సాస్ అయితే సాసులు కానీ లేదంటే ఇలా జాములు ఉంటాయి కదండి, జాములు అయితే వాడుతూ ఉంటాం కదా. ఈ జామును మనం సాస్ మాదిరి చేసుకోవాలంటే ఇలా అయితే చేయండి. ఈ జామును ఇంత గట్టిగా ఉంటుంది కాబట్టి దీన్ని బ్రెడ్ పైన రుద్దాలన్నా మనం చపాతీ పైన రుద్దుకోవాలన్నా కొద్దిగా అది సరిగ్గా పక్కకు అనేది జరగదన్నమాట. స్ప్రెడ్ చేయాలంటే చాలా కొద్ది కష్టంగా అనిపిస్తుంది. అలా కాకుండా చూడండి ఇలా స్పూన్తో అన్న కూడా పడకుండా ఉంది. అలా కాకుండా దాన్ని ఈజీగా మూవ్ అయ్యేటట్టు చేయాలంటే చూడండి ఒక ఫోర్క్ తీసుకొని మనకు ఎంత జామ్ అయితే కావాలనో అంత అయితే ఇలా బాగా ఇలా స్మాష్ చేసినట్టు అనండి. ఇలా ఒక్క నిమిషం అన్నామంటే అది మొత్తం జ్యూస్ మాదిరి అయిపోతుంది అనమాట. అంటే సాస్ ఉంటుంది కదా, అలా లిక్విడ్ కొద్దిగా లిక్విడ్ మాదిరి అయిపోతుంది అనమాట. ఇలా లిక్విడ్ మాదిరి అయిపోయిన తర్వాత దీన్ని మనం బ్రెడ్ పైన వేసుకున్నా చపాతీ పైన వేసుకున్నా దేనిపైన స్ప్రెడ్ చేసుకోవాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువ కష్టపడి రుద్దాల్సిన అవసరం లేకుండా ఇలా అయితే తయారు చేసుకున్నామంటే అప్లై చేసుకోవడానికి చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కూడా కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే జీడిపప్పులు కానీ బాదం పప్పులు కానీ ఇలా ఇలాంటివి మనం ఏదైనా స్వీట్లో వేయాలన్నా లేదంటే ఏదైనా సలాడ్స్లో వేయాలన్నా లేదంటే పైన సర్వ్ సర్వింగ్ చేసేటప్పుడు పైన చల్లాలన్నా వీటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తూ ఉంటాము. వీటిని కట్ చేయాలంటే చాలా ఇబ్బంది అండి, కత్తిపీటతో అయినా చాకుతోనైనా. కానీ ఇలా కట్ చేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మనం గార్నిష్ చేసుకోవడానికి సూపర్గా ఉంటుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా. చూడండి ఇలాంటి ప్లేట్ను తీసుకొని ఇలా తిప్పిచ్చేసి, అంటే మనం చిప్స్ తురుముతాం కదండి, అక్కడైతే ఇలా తురిమినట్టు అన్నామంటే నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే తురుముకోవచ్చు అనమాట. నాకైతే చిన్నగా కావాలని తురుముతున్నా, ఎందుకంటే మనం లస్సీ ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి. లస్సీ చేసుకోవాలంటే లస్సీ చేసుకున్నప్పుడు ఒట్టిది తాగాలంటే తాగాలనిపేది. ఇలా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ను మనం పైన గార్నిష్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. అందుకోసం అనేసి నేనైతే ఇలా సన్న సన్నగా తురిమి పెట్టుకుంటానన్నమాట. జీడిపప్పును బాదం పప్పును ఇలా బాగా సన్నగా తురుముకున్నామంటే మనం దేంట్లోకైనా వాడుకోవచ్చండి. స్వీట్స్ లేకైనా సలాడ్స్ లేకైనా లేదంటే మనం ఏది తిన్నా పైన గార్నిష్ చేసుకోవాలంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇలా తురిమి పెట్టుకుంటానన్నమాట. ఇది ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులైనా పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. లేదు అంటే ఒక నాలుగైదు రోజులకు అయ్యేటట్టు తురుముకోవాలంటే ఇలా తురుముకొని ఒక చిన్న డబ్బాలో వేసేసి పెట్టేసుకున్నామంటే మనకు చేసుకున్నప్పుడు మళ్ళీ సపరేట్గా దీన్ని తురుమాల్సిన పని లేకుండా మళ్ళీ డైరెక్ట్గా మనం చేసుకున్న వెంటనే పైన గార్నిష్ అయితే చేసుకోవచ్చు అనమాట. లస్సీ అయినా ఏదైనా సరే ఇలా కొద్దిగా స్పెషల్గా వేసుకొని తాగితే ఇంకా ఇష్టంగా తాగుతాం. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే హాట్ బాక్స్ అయితే వాడుతూ ఉంటాం. ఇడ్లీలు కానీ చపాతీలు కానీ రైస్ కానీ ఏదైనా సరే మనకు ఏది పెట్టుకోవాలనిపిస్తే అదైతే హాట్ బాక్స్లో పెట్టేస్తూ ఉంటాం కదా. హాట్ బాక్స్లో పెట్టిన తర్వాత ఈ మూతకు ఆవిరి అనేది, ఆ వేడి అనేది ఆవిరి రూపంలో ఈ మళ్ళీ దాంట్లోకి పడిపోయి కొద్దిగా చప్పగా అయిపోతాయి అన్నమాట. చపాతీలైనా ఇడ్లీలైనా అన్నమైనా తడితడిగా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా మనము కింద అన్నం కానీ చపాతీలు కానీ పెట్టేసిన తర్వాత దానిపైన కరెక్ట్గా సరిపోయేది ఒక మూత అయితే పెట్టేసేయండి. మూత పెట్టడం వల్ల ఆ ఆవిరి అనేది మూతపైనే పడుతుంది కానీ లోపల ఉండే వాటిపైన పడదనమాట. తర్వాత మనం తినేటప్పుడు ఈ మూత ఒక్కటి తీసేసినామంటే చూడండి, ఈ మూత తీసేసుకొని మనం ఆవిరి అనేది మనం చేసుకున్న వంట పైన పడకుండా ఈ మూత పైన పడుతుంది కాబట్టి మనకు చప్పదనం అనేది రాకుండా ఉంటుంది, ఆవిరి పట్టకుండా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే ఇలా నిమ్మకాయనైతే కట్ చేస్తూ ఉంటాం కదా. నిమ్మకాయని కట్ చేసినప్పుడు మనం జ్యూస్ లేకైనా, అంటే ఏది జ్యూస్ చేసుకున్నా ఒక్కొక్కసారి పైన పిండుతూ ఉంటాము, లేదంటే రైస్ లేకి లెమన్ రైస్ లేక కానీ అలా నిమ్మకాయలు అయితే పిండుకుంటూ ఉంటాం కదా. పిండినప్పుడు మళ్ళీ వాటి విత్తనాలను తీయాలంటే మళ్ళీ అదొక పని, దాంట్లో చేయి పెట్టాలన్నా కొద్దిగా పుల్లగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా మనం జాలిగంటె ఉంటుంది కదండి, ఆ జాలిగంటెల పైన ఇలా కనుక రుద్దేసినామ ఇలా పిండేసినామంటే మనము పిండిన రసం అంతా కిందికి గిన్నెలోకి వచ్చేస్తుంది. వాటిపైన ఉండే విత్తనాలు కానీ ఏదైనా సరే విత్తనాలు కూడా దాంట్లోకి పడిపోకుండా ఉంటాయి. మళ్ళీ మనం చెయ్యి పెట్టి తీయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. లేదంటే నిమ్మరసమే పిండేసి ఇలా జాలి గిన్నెలో కానీ జాలి గంటెలో కానీ వడగట్టేసుకున్నామంటే మనకు జ్యూస్ మొత్తం వచ్చేస్తుంది. విత్తనాలు తీసే పని అయితే తప్పుతుందన్నమాట. నచ్చిందా టిప్పు? నచ్చితే ట్రై చేయండి. ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చిందని కూడా కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.